BHARATTODAY TELUGUNEWS కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ కరుణ, ప్రేమ, సేవ వంటి మానవత్వపు సహజ గుణాలు సమాజానికి ఎల్లప్పుడూ అవసరమని తమ జీవితం ద్వారా తెలియజెప్పిన మహోన్నత మానవతావాది, నోబెల్ శాంతి బహుమతి గ్రహీత మదర్ తెరెసా జయంతి సందర్భంగా సికింద్రాబాద్ మోండా డివిజన్లోని మదర్ తెరెసా విగ్రహానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి వారి సేవా నిరతిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో CONGRESS పార్టీ నాయకులు నగేష్ యాదవ్, బద్రీనాథ్ యాదవ్, టెంపుల్ కమిటీ చైర్మన్లు అరవింద్ యాదవ్, నాయకులు నందికంటి రవి, వెంకటరాజు, శ్రీనాథ్, శేఖర్ ముదిరాజ్, ధనలక్ష్మి, వరలక్ష్మి, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం జరగండి, కొంచెం ఇంకా బ్యాక్ జరగండి. కూర్చున్నా సరిపోదు, కొంచెం జరగండి, ఎక్కువ మీరు ఎంత జరిగితే
సార్ సార్ కొంచెం మీరు జరగాలి.